శుభోదయం. Naarumanchi నోట మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున భార్యాభర్తల అనుబంధం ఎలా ఉండాలి సబ్జెక్ట్ ఇదండి. దీని గురించి రోజు డిస్కషన్ జరుగుతూనే ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ జరుగుతూనే ఉంటుంది, నిర్విరామంగా జరుగుతూనే ఉంటుంది, కొన్ని సంవత్సరాల పాటు జరుగుతూనే ఉంటుంది. భార్యాభర్తల అనుబంధం ఎలా ఉండాలని, ఎలా ఉండాలో పెద్దలు చెప్తూనే ఉంటారు. ఎలా ఉండాలి అని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. ఎలా ఉండాలి అని చెప్పి కొంచెం ఘీంకరించి మాట్లాడేవాళ్ళు ఉన్నారు. మన ఇద్దరి మధ్య బంధం ఎలా ఉండాలి అని భార్యాభర్తలు ఒకరినొకరు ప్రశ్నించుకునేవారు ఉన్నారు. ఎప్పటికప్పుడు మనం అనుకుంటున్నా అది శర్విత చరణం అవుతూనే ఉంది. ఏదో కొంతమంది పెద్దవాళ్ళు క్రోడీకరించినటువంటి చెప్పినటువంటి అమృత వాక్కులు నేను మీతో ఈ రోజున షేర్ చేసుకోదలుచుకున్నానండి. భార్యాభర్తల బంధం ఒక స్వర్గతుల్యం కావాలంటే ఏం చేయాలి? నీకెంత అదృష్టం కలిసి వచ్చినా సరే, నువ్వెంత కష్టం చేసేవాడివే అయినా సరే, నీ భార్య సహకారం లేనిదే నువ్వే రంగంలోనూ రాణించలేవు. ఇది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి మాట, కొన్ని శతాబ్దాల నుంచి వస్తున్నటువంటి మాట. Yes, this is correct. అలాగే ఇంకో మాట కూడా ఎన్నో శతాబ్దాల నుంచి వస్తుంది. తన భర్త ఆదాయం ఖర్చులను గమనిస్తూ తనకు సంబంధించిన ఖర్చులను తగ్గించుకునే భార్య నిజంగా ఓ వరమే. ఇది కూడా ఎన్నో శతాబ్దాల నుంచి వస్తుంది. ఇది కూడా ఆలోచించుకోవాలి మహిళలు మహారాణులు. అలాగే ఇంకోటి చెప్తాను నేను, అర్థం చేసుకునే భార్య దొరికితే అడుక్కు తినేవాడు కూడా హాయిగా జీవిస్తాడు. అహంకారి భార్య దొరికితే అంబానీ అయినా సరే సన్యాసంలో కలవాల్సిందే. ప్రతి భర్త తన భార్యను మరో తల్లి రూపంగా భావిస్తే ప్రతి భార్య తన భర్తను మొదటి బిడ్డగా పరిగణిస్తుంది. ఇదే మధురమైన బంధం, ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికైనా సరే. కరెక్టే కదండి. మరి భార్యకు సేవ చేయటం అంటే బానిసగా బ్రతుకుతున్నామని కాదండోయ్ అర్థం, బంధాన్ని గౌరవిస్తున్నాం అని అర్థం. ఇది అంతరార్థం, పరమార్థం కూడా. అలాగే ఇంకో విషయం ఇంకోళ్ళకి చెప్తుంటా, సంసారం అంటే కలిసి ఉండటమే కాదు, కష్టాలే వచ్చినా కన్నీరే ఏరులై పారినా సరే ఒకరినొకరు అర్థం చేసుకొని కడవరకు తోడు నీడకుండా తోడు వీడకుండా తోడు నీడగా ఉండటం. ఇది ఎప్పటి నుంచో చెప్తున్నారు మహర్షులు, చెప్తున్నారు, సాక్షాత్తు దేవుళ్ళే చెప్తున్నారు. వింటున్నామా ఈ రోజుల్లో?
ఒక మంచి భర్త భార్య కన్నీరు తుడుస్తాడేమో కానీ అర్థం చేసుకునే భర్త ఆ కన్నీటికి కారణాలు తెలుసుకొని మళ్ళీ తన భార్య కళ్ళలో కన్నీరు రాకుండా చూసుకుంటాడు. ఇది త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి డైలాగ్ కాదండి, అది యాక్చువల్గా పెద్దలు చెప్పింది, నేను మీ ముందుంచాను. భార్యాభర్తల సంబంధం శాశ్వతం. కొంతమంది మధ్యలో వస్తారు, మధ్యలోనే పోతారు. భార్యకి భర్త శాశ్వతం, భర్తకు భార్య శాశ్వతం. ఇది సూక్తి ముక్తావళి కాదు, ఇది శాశ్వతమైనటువంటి అజరామరమైనటువంటి ఒక శిలాశాసనం అనుకోండి. అలా ప్రతిష్టాపన అయినటువంటి కొన్ని శతాబ్దాల బట్టి ఉన్నటువంటి శిలాశాసనం. ఇంటి వ్యవహారాలు చక్కగా నిర్వహించగలిగే ప్రతి గృహిణి కూడా గొప్ప విద్యావంతురాలి కిందే లెక్క. ఇది కరెక్ట్ కదండి. అలాగే అమ్మ లేకుంటే మనకు జన్మ లేదు, మరి భార్య లేకుంటే మన జన్మకే అర్థం లేదు. కరెక్ట్ బ్రదర్, ఆలోచించోసారి. అమ్మ లేకుంటే మనకు జన్మ లేదు, భార్య లేకుంటే మన జన్మకు అర్థం లేదు. మోజు తీరగానే మూల వేసేది కాదు మూడు ముళ్ళ బంధం. మోజు తీరగానే మూల వేసేది కాదు మూడు ముళ్ళ బంధం. ముసలితనంలో కూడా మనసెరిగి ఉండేది మాంగళ్య బంధం. బంధాలు శాశ్వతంగా తెగిపోకుండా ఉండాలంటే, బంధాలు శాశ్వతంగా తెగిపోకుండా ఉండాలంటే ఎదుటివారు తప్పు చేస్తే క్షమించాలి, మనం తప్పు చేస్తే క్షమించమని అడగాలి. తప్పులేదు క్షమించమని అడగటంలో. మరి మూర్ఖురాలైన మహిళ తన భర్తను బానిసను చేసి, మూర్ఖురాలైన మహిళ తన భర్తను బానిసను చేసి ఆ బానిసకు యజమానిగా ఉంటుంది. కానీ తెలివైన మహిళ ఏం చేస్తుందో తెలుసండి, తన భర్తను రాజుగా చేసి ఆ రాజుకు తను రాణిగా, మహారాణిగా ఉంటుంది. ఇది కరెక్టా? అది పైది కరెక్టా? అట్లాగే కుటుంబంలో ఎన్ని కీచులాటలున్నా, కుటుంబంలో ఎన్ని కీచులాటలున్నా సమాజంలో భర్త పరువు నిలబెట్టాల్సిన బాధ్యత భార్యది. భార్యను చులకనగా చూడకుండా గౌరవించాల్సిన ధర్మం భర్తది. ఇన్ని సూక్తులు చెప్పుకొచ్చాను పైనుంచి కింద దాకా. ఈ రోజున స్త్రీమూర్తిని చూస్తే ఏ విధంగా ఉన్నదో సోషల్ మీడియాలో కానీ అలాగే శాటిలైట్ ఛానల్స్, న్యూస్ ఛానల్స్లో కానీ చూస్తుంటే మనకు జుగుప్సాకరంగా ఉండట్లేదండి. కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ ఏవైతే నెగిటివ్ యాటిట్యూడ్స్ మనలో ప్రవహింపచేస్తాయో, వ్యతిరేక భావాలను, భావోద్వేగాలను, ఆవేశపూరిత భావాలను మనలో ఏవైతే ప్రేరేపితం చేస్తాయో వాటినే హైలైట్ చేస్తాయి ఈ న్యూస్ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్.
నిన్నగాక మొన్న ఒక సవతి తల్లి సవతి కొడుకును ప్రేమించి ఇద్దరు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయారండి. ఇదేదో మనకి సారంగధర సినిమాలాగా అనిపిస్తూ ఉంటుంది. ఒక సవతి తల్లి సవతి కొడుకును ప్రేమించి పెళ్లి చేసుకొని వెళ్ళింది. ఇది హైలైట్ అయింది, ఇది హల్చల్ చేసింది న్యూస్ ఛానల్స్లో. మరి అట్లాగే చాలా చోట్ల ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోతున్న ఆడవాళ్ళు, భయంకరమైన యూత్, he heroines కూడా, సినిమా హీరోయిన్స్ పబ్బుల్లో గోలగోల చేసి పబ్బు మొత్తం ధ్వంసం చేసినటువంటి హీరోయిన్స్. ఇంకా చూపించుకోండి, నేను ఇది పగలగొడుతున్నా, అది పగలగొడుతున్నాను అని ఈ మధ్య ఒక అప్కమింగ్ హీరోయిన్ గందరగోళం చేసింది బారుకెళ్ళి. అది ఎక్కువ యూట్యూబ్ ఛానల్స్, ఎక్కువ యూట్యూబ్ ఛానల్స్ ఇట్లాంటివన్నీ వాటి టీఆర్పీల కోసం అనుకోండి, అవే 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 ప్రసారం చేస్తూ ఉంటాయి మాధ్యమాలు, అవే మనం చూస్తుంటాం. మనకి మంచికన్నా చెడు ఎక్కువ ఎక్కుతుంది బుర్రకి. చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం ఏం ఏమెక్కుతుంది మనకి ఈ మధ్య ఈ కాలంలో? చాగంటి వారి కన్నా సరే ఇంకే క్రీగంటి చూపులైనా మనకి ఆకట్టుకుంటాయి చాగంటి వారి ప్రవచనాల కన్నా క్రీగంటి చూపులని. అట్లాగే అంటే వైఫ్ అండ్ హస్బెండ్ బంధాల గురించి చెప్తూ ఉంటే ఇవన్నీ నాకు నాకే అనిపిస్తున్నప్పుడు మీకెందుకు అనిపించదు? ఆచరణ యోగ్యమైన ఈరోజు మరి ఎందుకు కలి ప్రవేశించి బుర్రలో అలా చేయిస్తున్నాడా, లేకపోతే పరిస్థితులా, లేకపోతే వెర్రావేశమా, లేకపోతే తాగిన మందు దిగకుండా అలా చేస్తుందా? సభ్య సమాజం ఏమనుకుంటుంది మనం చేస్తే? నేను ఈ రోజున యూత్ ట్రెండ్ లేడీస్కి సంబంధించి మనం చూస్తే ఒక లేడీ లేడీలాగా బిహేవ్ చేయట్లే. నేను లేడీని ఎందుకు అనుకోవాలి నేను లేడీ అని? నేను ఆ లేడీని కాదు, లేడీ పులిని అన్నట్టుగా, టైగర్ని, లైన్ని అని అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు తెలియదు. అంటే పురుషుడితో సమానంగా నేనున్నాను, నేను ఉద్యోగం చేస్తున్నాను, వాడు మోటార్ బైక్ నడిపితే నేను మోటార్ బైక్ నడుపుతున్నాను, కారు నడుపుతున్నాను, ఇవన్నీ మామూలే స్టేటస్ సింబల్స్. కానీ కొన్ని కొన్ని మగవాడు చేస్తే అంత ఆకర్షణీయంగా ఉండవు, పేలవంగా ఉంటుంది, జనరల్గా ఉంటుంది, వాడికి ఒళ్ళు బలిసి చేశాడని తిడతారు. అదే ఒక ఆడది ప్యాంట్లన్నీ జీన్స్ ప్యాంట్స్, చిరిగిపోయిన జీన్స్ ప్యాంట్స్, చిరిగిపోయిన షర్ట్ లాగా ఫ్యాషన్గా ఉన్న వేసుకొని చూస్తే అందరూ చూపు అటే ఉంటుంది, అంటే ఇంక్లూడింగ్ లేడీస్ చూపు కూడా. ఎందుకని? సృష్టి ధర్మం, భగవంతుడిచ్చిన వరం అనుకోండి ఏదైనా సరే. స్త్రీ అనగానే ఒక ఆకర్షణ, ఒక సమ్మోహనాస్త్రం. అలాగే ఇంకొక సూక్తులు కొన్ని ఉన్నాయండి, అవి కూడా చెప్పి ముగించేస్తా.
నీ సంతోషం నేను కాకపోయినా సరే నా చిరునవ్వు మాత్రం నువ్వే. నీ సంతోషం నేను కాకపోయినా నా చిరునవ్వు మాత్రం నువ్వే. నీ ఆలోచన నేను కాకపోయినా నా ప్రతి జ్ఞాపకం నువ్వే. ఇవన్నీ వింటానికి బాగుంటుంది. కొటేషన్స్గా రాసుకొని స్టాంజెస్గా మన ఇంట్లో పెట్టుకోవటానికి, డిస్ప్లే చేసుకోవటానికి కూడా బాగుంటాయండి. ప్రేమ అనేది చాలా విలువైంది. ప్రేమ అనేది చాలా విలువైంది. దాన్ని వివాహం అనే అద్దాల బీరువాలో పెట్టుకుంటేనే అది రాణిస్తుంది. లవ్ గురించి చెప్పారు. ప్రేమ అనేది చాలా విలువైంది, దాన్ని వివాహం అనే అద్దాల బీరువాలో పెట్టుకుంటే అది రాణిస్తుంది. సృష్టి తీర్చిదిద్దిన అతి గొప్ప కళాఖండం కుటుంబం అండి. సృష్టి తీర్చిదిద్దిన అతి గొప్ప కళాఖండం కుటుంబం. గొడవ పడకుండా ఉండే బంధం కన్నా ఎంత గొడవ పడినా విడిపోకుండా ఉండే బంధం దొరకటం ఒక గొప్ప వరం. ఈ రోజుల్లో ఉందా ఇది? ఈ లేటెస్ట్ ట్రెండ్లో వివాహమైన మూడో రోజే లేకపోతే మూడో నెలలోనే డైవర్స్ అప్లై విడిపోతున్నారు. ఇప్పుడు కొత్తగా ఒక ఇది వచ్చింది, ఇది మనకి కొత్త ఆలోచనలు కూడా వచ్చేసాయి. ఏ కోర్టులను ఏ కోర్టుల చుట్టూ తిరుగుతూ మీ ప్లీడర్కి మీరు డబ్బులు ఇచ్చుకొని, మా ప్లీడర్కి మేము డబ్బులు ఇచ్చుకొని, ఇదంతా ఎందుకు వదిలించుకోవటం, ఈ దోల మనకి మనం అండర్స్టాండింగ్ వచ్చి విడిపోదాం అనుకుంటున్నారు. కొన్ని అయితే విడాకులు తీసుకోకుండానే న్యాయబద్ధంగా చట్టబద్ధంగా డైవర్సులు తీసుకోకుండానే వాళ్ళకి వాళ్ళే అండర్స్టాండింగ్ వచ్చి విడిపోతున్నారు. ఎందుకంటే నీకు నాకు అండర్స్టాండింగ్ ఉంది, మరి నేనేమన్నా వచ్చి నీ ఆస్తి గురించి గొడవ పడితే నీకు ఇబ్బంది, నువ్వు వచ్చి నా ఆస్తి గురించి గొడవ పడితే నీకు నాకు ఇద్దరికి ఇబ్బంది. ఎందుకు వచ్చింది? ఒక అండర్స్టాండింగ్ వచ్చాం కాబట్టి మనకి మనం నోటి మాటగా లేకపోతే రాత మాటగా రాసేసుకుందాం, స్టాంప్ పేపర్ తెచ్చుకొని రాసుకొని ఇచ్చిపుచ్చుకుంటున్నారండి ఈ మధ్యకాలంలో కోర్టుల చుట్టూ వెళ్లకుండా. అట్లాగే ఈ రోజున మరి అలా బంధం ఉన్నప్పుడు పెళ్ళి అనేది అందమైన పూలవనం లాంటిది, ఆ వనంలో మనం నాటే చెట్టు అందమైన పువ్వులను ఇస్తాయి అని చెప్పి చెప్తున్నాడు ఈ మహానుభావుడు. పెళ్ళి అనేది అందమైన పూలవనం, నిజమే, కరెక్టే. ఆ వనంలో మనం నాటే ప్రతి చెట్టు ఈ రోజున ఒక విషవృక్షమై, ఒక వటవృక్షంగా మారి పువ్వులను ఇవ్వట్లేదు, అగ్ని శిఖలను, అగ్నిని రగిలిస్తుంది ఇద్దరిలో కూడా. వివాహ వార్షికోత్సవం అంటే ప్రేమ, విశ్వాసం, భాగస్వామ్యం, సహనం, ఓర్పుల సంగమాన్ని పండుగ చేసుకోవటమే అని చెప్పాడు మన కాల కాలకారుడు, కాల నిర్ణయకారుడు. అలా ఉన్నామా ఈ రోజుల్లో?
నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు ఇద్దరి తలపును ముద్దుగా తడిపిన తుంటరి జలకాలు. ముత్యాల తలంబ్రాలు అనేది ఇదివరకు ఉండేది, ఇప్పుడు ఉంది పెళ్ళిళ్ళలో ఎక్కువగా పండుగ బాక అంటారు. ఎందుకంటే ఇద్దరికి ఒక ఆనందాన్ని కలిగిస్తే ఇద్దరికి కళ్ళజోళ్ళు వస్తున్నాయి, చత్వారం వచ్చేస్తుంది చిన్నపిల్లలకి, పాపం సైట్ వచ్చేస్తుంది. ఆ కళ్ళజోడు పెట్టుకుంటున్నారు, కొంతమంది కళ్ళజోడు తీసేస్తారు. ఆ తలంబ్రాలలో రకరకాల కెమికల్స్ కలుపుతున్నారు. ఇప్పుడు తలంబ్రాలు అనేటువంటివి వెరైటీగా ఉండిపోతున్నాయి. ఎక్కడి నుంచో ఏవేవో తీసుకొస్తున్నారు, ఏవేవో కలుపుతున్నారు. ఆ చివరికి తలంబ్రాలు వాళ్ళు వాళ్ళు పోసుకోవటం కాక పక్కనున్న పూరి పురోహితుడి మీద అయితే పక్కన నిలబడిన వాళ్ళ మీద పడిపోతున్నాయి అవి. అలా ఉండిపోయింది. మరి నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు ఇద్దరి తలపును ముద్దగా తడిసిన తుంటరి జలకాలు తడిపిన దాని అనేసి అది. ఇక లాస్ట్గా ఎండింగ్గా ఇది మనం చెప్పుకోవాల్సిందేనండి. సప్తపది. సప్తపది ఏడు అడుగులు. మొదటి అడుగు అన్నవృద్ధికి, రెండవ అడుగు బలవృద్ధికి, మూడవ అడుగు ధనవృద్ధికి, నాలుగవ అడుగు సుఖవృద్ధికి, ఐదవ అడుగు ప్రజాపాలనకి, ఆరవ అడుగు దాంపత్యం జీవితానికి, ఏడవ అడుగు సంతాన సమృద్ధికి. సప్తపది ఏడు అడుగుల గురించి మొదటి అడుగు అన్నవృద్ధికి, రెండవ అడుగు బలవృద్ధికి, మూడవ అడుగు ధనవృద్ధికి, నాలుగవ అడుగు సుఖవృద్ధికి, ఐదవ అడుగు ప్రజాపాలనకి, ఆరవ అడుగు దాంపత్య జీవితానికి, ఏడవ అడుగు సంతాన సమృద్ధికి. ఇది సప్తపదికి అర్థం. ఈ మధ్యకాలంలో సప్తపది ఏడడుగులకు కొంతమంది యూతే యూత్ ట్రెండే నిర్వచనాలు చెప్పేస్తున్నారు. సప్తపది ఏడు అడుగులకి ఏం చెప్పారంటే, మొదటి అడుగు అహంకారానికి, రెండవ అడుగు అనుమానానికి, మూడవ అడుగు అపనమ్మకానికి, నాలుగవ అడుగు ఇద్దరి మధ్య అసయోధ్యకి అంటే సయోధ్య కుదరకుండా ఉండటానికి, ఐదవ అడుగు యుగో ఫీలింగ్స్ ఇద్దరి మధ్య పాదుకొల్పటానికి, ఆరవ అడుగు ఒకరినొకరు ఆధిపత్యం వహించుకోవటానికి ఒకరి పట్ల ఒకరికి, ఏడవ అడుగు ఎవరికి వారే స్వేచ్ఛాయుత జీవితానికి, ఎవరికి వారే స్వేచ్ఛాయుత జీవనానికి సిద్ధపడటానికి. ఇదండి ఏడడుగులకు నిర్వచనాలు చెప్పారు.
కోరుకున్న ఇంతి నేడు నీ సతి, నేడు పట్టుకున్న ఆమె చెయ్యి విడవకు ఎన్నటికీ అని ఆ రోజుల్లో చెప్తే, కోరుకున్న ఇంతి నేడు నీకు పోటీ, నేడు పట్టుకున్న ఆమె చెయ్యి ఒక యుద్ధానికి భేటీ ఇద్దరి మధ్య. ఇప్పటి ఇదండి విషయం. కాబట్టి వివాహ వ్యవస్థ గురించి మనం ఎన్ని చెప్పుకుంటున్నా, ఎలాంటివి పెడుతున్నా గొప్ప గొప్ప ఆశయాలు వస్తాయి, సినిమాలు వస్తాయి. సినిమాల్లో కూడా ప్రతిఘటించే సినిమాలు ఎక్కువైపోయినాయి, విప్లవాత్మకమైన నిర్ణయాలు సినిమాల్లో. గతంలో భార్యల్ని ఏడిపించే భర్తలు ఎక్కువ మంది ఉండి భార్యలు ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు ఎన్నో ఎన్నో చూసాం. అత్తామామల వేధింపులకు తాళలేక ఆత్మహత్య, కిరసనాయలు పోసుకొని, అలాగే అత్తామామ భర్త కట్నం తేలేదనే భావన, ఇవన్నీ పూర్వకాలంలో చూసాం. కట్నం కేసులు చూసాం, కోర్టుల చుట్టూ తిరిగిన వాళ్ళని చూసాం. తిరగకుండా మా అమ్మాయి చనిపోవటానికి మెయిన్ కారణం మా అల్లుడే, కట్నం తెమ్మని వేధించాడని. ఇప్పుడు అవేం లేవు, అస్సలు ఇవేం కనిపించట్లేదు. జాన్ దేవ్ ఏమాత్రం తేడా వచ్చినా, ఎవరి మీద ఎవరికి కొంచెం అనుమానం వచ్చినా, ఒక ఇద్దరు పాత స్నేహితులు కలుసుకొని కరచాలనం చేసిన దగ్గర తీసుకొని హక్ చేసుకుంటున్నారు. ఇదివరకు పూర్వం నమస్కారాలు ఉండే ముక్కుడి హస్తాలతో దండం పెట్టేవాళ్ళు, తర్వాత హాయ్ చెప్పుకునేవాళ్ళు, తర్వాత షేకండ్ అయిపోయింది. ఇప్పుడు హక్ చేసుకోవటం అయిపోయింది సంస్కృతి. కనపడంగానే కొత్త లేదు పాత లేదు, భర్త పట్టించుకోడు, భార్య పట్టించుకోడు. ఆ హక్ చేసుకోవటంలో స్టార్ట్ అవుతుంది అనుమానం. ఆ అనుమానం పెనుభూతమై చివరికి ఎలా వెళ్తున్నారంటే, ఎవరు ఆత్మహత్యలు చేసుకోవట్లే, భర్త వేధించని దేని మీద రాసి కాగితాల మీద పోవట్లే, ఎవరికి వాళ్ళే విడిపోతున్నారు. ఇది బాగుంది కదా ఈ పద్ధతి. చక్కగా ఎవరి జీవితాన్ని వాళ్ళు సరిదిద్దుకుంటున్నారు, ఎవరి జీవితాన్ని వాళ్ళు ఏమార్చుకుంటున్నారు, జీవితంలో అనేక వసంతాలు కురిపించుకుంటున్నారు. ఇది చాలా ముఖ్యంగా ఉంది. అంటే పాజిటివ్గా మనం మాట్లాడాలి, బాగుండాలి భార్యాభర్తల బంధం అని, నెగిటివ్గా అనకూడదు. కానీ కళ్ళ ముందు కనబడుతుంది, సాక్షాత్కరిస్తుంది ఇదే. కాబట్టి మనకి న్యూస్ ఛానల్స్ కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, మీడియా కానీ, సోషల్ మీడియా ఇవన్నీ చూపిస్తున్నాయి. కానీ సగం భార్య కోసం భర్త త్యాగం, లేకపోతే భా భార్య కోసం అపురూపమైన ఆడజన్మని, ఇద్దరి ఇద్దరి మధ్య బంధం గురించి కానీ, తెలివితేటలు గల వాళ్ళ గురించి కానీ ఎన్ని న్యూస్ ఛానల్స్ చూపించట్లే. ఎందుకు టీఆర్పీలు రావు, అవి చూపిస్తే వాళ్ళకి రేటింగులు రావు, సబ్స్క్రైబర్స్ పెరగరు.
వాళ్ళకి రావాల్సిన డబ్బులు రావు. ఏది చెడు బాగా విస్తరించిపోయిందో అది చూపిద్దాం, అది చూపిద్దాం అని అదే చూపిస్తున్నారు ఎక్కువగా. ప్రపంచంలో తొంభై తొమ్మిది శాతం మంచి జరిగినా మంచిని కప్పిపుచ్చుతున్నారు. ఆ ఒక్క పాయింట్ తీసుకొని ఒక్కటే చూపిస్తున్నారు. మనం కూడా ఆ ఒక్కటే ప్రపంచం అంతా సామ్రాజ్యం వెళ్తుంది, ప్రపంచమంతా ఇలాగే ఉంది పచ్చగా అని మన పచ్చకామెర్ల వాళ్ళలాగా మనం భావిస్తున్నాం. ఇక్కడ జరుగుతుంది అదే. టీఆర్పీలు ముఖ్యం అంతే తప్ప దీనివల్ల మొరాలిటీస్ పోగొట్టుకుంటున్నాం, దీనివల్ల ఎంతమంది ఇది ఎఫెక్ట్ ఇస్తుంది అన్నది యూట్యూబ్ ఛానల్స్ పెట్టే వాళ్ళకి అక్కర్లే. నువ్వు పెట్టచ్చు, నేను పెట్టచ్చు యూట్యూబ్ ఛానల్, వీడియో దొరకక్కర్లే, మనంతట మనం సృష్టించవచ్చు వీడియోస్. లేదా జూనియర్ ఆర్టిస్టులను తెప్పించి యాక్షన్ చేయించవచ్చు, వాళ్ళకు వెయ్యి రూపాయలు ఇచ్చి. నువ్వు ఎలా చెయ్యమన్నా సరే నీకు అలా వీడియోల రూపంలో రెడీగా ఉన్నారు యాక్షన్ చేయడానికి. ముఖ్యంగా లేడీస్ ఎక్కువగా ఉన్నారు. ఓ వెయ్యి రూపాయలు ఇస్తే చాలు, ఆ రోజున ఫుడ్ గడిచిపోతుంది, మనం పాపులర్ అయిపోతామే ఛానల్లో, యూట్యూబ్లో. పోనీవే, మన ఎక్కడ చూస్తారే, బయట ఎక్కడైనా చూస్తారా కొన్ని కోట్ల మందిలో అని అనుకుంటున్నారు, నటించేస్తున్నారు. అమ్మో, దీనివల్ల మన సంఘ జీవితానికి, మన ప్రైవేట్ లైఫ్కి, పబ్లిక్ లైఫ్కి ఏదైనా ఆటంకం కలుగుతుందా అని ఎవ్వరు ఆలోచించట్లా. స్వస్తి. భవదీయుడు Naarumanchi.